సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. మనందరికీ గురువుగారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాల అమ్మగారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతాన్ని మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. శ్రీ దేవి భాగవతాన్ని తృతీయ స్కంధాన్ని చెప్పడానికి మన ముందుకు వస్తున్నటువంటి వారు రాధా మేడం గారు. రాధా మేడం గారు, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం ma'am.
Thank you Rama madam. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణాం ఆలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణి నమోస్తుతే. శ్రీమన్నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము తృతీయ స్కందం.
నమో దేవి మహావిద్యే నమామి చరణో తవా సదా జ్ఞాన ప్రకాశం మే దేహి సర్వార్ధదే శివే. నారద, ఈ విధంగా విష్ణుమూర్తి అమ్మవారిని ఇలా స్తోత్రం చేసి విరమించిన తర్వాత, అంటే శ్రీ మహావిష్ణువు స్త్రీ రూపంలో ఉన్నప్పుడు అమ్మవారిని ఈ రకంగా స్తుతించాడు. అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క గుణగణాలను, సృష్టి అంతటిని సృష్టించింది అమ్మవారే అన్న విషయాన్ని అతని పూర్వ జ్ఞానంతో తెలుసుకొని అమ్మవారిని కీర్తించడము, పొగడము ఇలాంటివన్నీ జరిగిన తరువాత శివుడు భక్తి ఆవేశంలో అమ్మవారిని స్తుతించడానికి ఉపక్రమించాడు. ఓ సకలలోక నిర్మాణ చతుర, బ్రహ్మ విష్ణువులే నీ ప్రభావం వల్ల జన్మించారంటే నేను అంతే కదా. పంచభూతాలు నువ్వే, అవే తిరిగి మరికొన్నిటిని మరికొన్నిటికి కారణమవుతున్నాయి. బుద్ధి, మనస్సు, అహంకారము అన్నీ నువ్వే. త్రిమూర్తులు త్రిమూర్తులను సృష్టికర్తలుగా చెప్పేవారికి నిజము తెలియదు. అసలు సిసలు సృష్టి కర్తృత్వం అంతాయో నీదియే. త్రిమూర్తులు కూడా నీ సృష్టియే కదా. అంటే మహావిష్ణువు స్తుతించిన తర్వాత ఇప్పుడు శివుడు అమ్మవారిని ఆ అమ్మవారిని పొగుడుతూ చెప్తున్నారన్నమాట. పంచభూతాలలో సృష్టి జరిగిన దానిలో నీ కల లేనిదే చైతన్యం అనేదే లేదు, రాదు. సృష్టిలో జీవకలవు నువ్వే, ప్రాణశక్తివి కూడా నువ్వే. అందుచేతనే నీ చిత్తం వచ్చినప్పుడు సృష్టించగలవు, నువ్వు వద్దనుకున్నప్పుడు ఆపేయాలనుకున్నప్పుడు ఆపేయగలవు. నీ పా పాదాంబుజ రేణువుని నీ ఆజ్ఞగా స్వీకరించి మేము మా విధులను నిర్వహిస్తున్నాము. అంటే అందరూ సృష్టికర్తలు త్రిమూర్తులే అనుకుంటున్నారు, వాళ్లే ఈ సృష్టిని సృష్టిస్తున్నారు, పాలన చేస్తున్నారు, లయం చేస్తున్నారు అని అనుకుంటున్నారు. కది కానీ అది నిజము కాదు. నీ వల్లనే మేము నీ ఆజ్ఞ వల్లనే మేము ఈ విధులను నిర్వహిస్తున్నాము అనేసి పరమేశ్వరుడు చెప్తున్నారు. సకల లోకాసి శుశ్రు శిశుక్షురహం హరిం కమలాభూస్య భావశు భావమాయదాంబికే తవ పాదాంబుజపాశు పరిగ్రహం సమధిగమ్య తదా నను చక్రీమా. హే అంబిక, నువ్వు ఎప్పుడు దయమాయివి కనుక మా ముగ్గురికి మూడు గుణాలను, మూడు ప్రధాన బాధ్యతలను అప్పగించావు. నీ సృష్టిలో ఎంత వైవిధ్యము!
సచివ భూపతి భృత్య భేదాలు, బహుధన నిర్జన వైషమ్యాలు, చిత్ర విచిత్రమైన సృష్టి. సృష్టి అంతా చిత్ర విచిత్రమైనది. ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుంది, ఆ మహామాయ ఏ విధంగా ఎప్పుడు ఎవరిని సృష్టిస్తుంది, ఎవరిని అంతమొందిస్తుంది, అదంతా ఆమెకు ఒక క్రీడ అన్నట్టుగా ఇక్కడ పరమశివుడు చెప్తున్నారు. అమ్మ, ఈ శుభ విమానములో వస్తున్నప్పుడు చాలా భువనాలు మాకు పరిచయం అయ్యాయి. మరో త్రిమూర్తులు కూడా మాకు దర్శనమిచ్చారు. ఇది కొత్త సృష్టియా లేక ఇది పాతదేనా తెలియజెప్పు తల్లి. నువ్వు ఎప్పుడు ఏది సృష్టించాలనుకుంటావో, ఎప్పుడు విరమించాలని అనుకుంటున్నావో, ఎప్పుడు నశింపజేయాలని అనుకుంటున్నావో ఎవరికీనూ తెలియదు. మమ్మల్ని యువతులుగా మార్చేశావు, అయితేనేమి నీకు సన్నిహితంగా నిలిచి నీ పాద పద్మాలను అర్చించుకునే అవకాశం మాకు లభింపజేశావు, అది చాలు తల్లి. పురుషులుగా ఉంటే మాకు ఇంతటి అదృష్టము, ఇంతటి ఆనందము లభించేదా? నిజం చెబుతున్నాను తల్లి, నీ పాద పద్మాలకు దూరం అవ్వాల్సి వచ్చినట్లయితే నాకు ఈ త్రిభువనాధిపతి ఆధిపత్యము వద్దు, ఈ పురుషత్వము వద్దు, ఈ యువతిత్వమే ఇలాగే ఉండని. అంటే వీళ్ళు అమ్మవారి యొక్క ఆ, ద్వీపంలో కాలు పెట్టగానే ముగ్గురు త్రిమూర్తులు పురుషుల నుండి స్త్రీలుగా మారిపోతారు. మారిపోయినప్పుడు అమ్మవారి యొక్క చెలికత్తె లోపలికి రాణిస్తారో రానియరో బయటే ఉండి స్తుతించుకుందామనే సందర్భంలో నేరుగా అమ్మవారి పాదాల చెంతకి వెళ్ళిపోతారు వీళ్ళు. స్త్రీ రూపంలో ఉన్నప్పుడు దొరికిన అదృష్టము మాకు ఇదే, ఇలాగే ఉండనీయమని పరమశివుడు చెప్తున్నాడు. ఎలాంటి పురుష అధికారము నాకొద్దు, ఈ పురుషత్వం కూడా వద్దు, నేను ఇలా ఉన్నా పర్వాలేదు, నేను నిరంతరం నిన్ను ఇలాగే ధ్యానించుకుంటాను తల్లి అని శివుడు చెప్తున్నారు. నా రుచిరస్తి మమాంబ పదాంబుజం తవ విహయా శివే భువనేశ్వలం నివసితుం నరదేహమాం వాప్య చ త్రిభువనస్యాపతిత్వమావ్యవే. శివుడు యువతిగా మారి ఆదిశక్తి పాదపద్మాలను సేవించాడు అనేది ముల్లోకాలలో నాకు కీర్తికి కారణమవుతుంది. నేను స్త్రీగా మారి నీ పాదాల చెంత ఉన్నాను అనే కీర్తి చాలు తల్లి నాకు. నీ సాన్నిధ్యం లేని క్షణాలు నాకు యుగాలుగా ఉంటాయి. నీ పాదాలను ధ్యానించడం కాక వేరే వేరే తపస్సులు చేసేవారు నిజంగా వాళ్ళు చాలా విధి వంచితులు. అగౌరవాన్ని గౌరవంగా భ్రమించి ఆత్మవంచన చేసుకుంటున్నారు. అంటే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని యాగాలు చేసినా గాని అమ్మవారిని గుర్తించలేని వాళ్ళు నిజంగానే విధి వంచితులు వాళ్ళు అని చెప్తున్నారు. తపస్సులు, యోగ యోగాలు, యాగాలు వీటి వల్ల ముక్తి ఎప్పటికీ లభిస్తుందో అసలు లభించదో చెప్పలేను. ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని యాగాలు చేసినా ముక్తి లభిస్తుందో లభించలేదో చెప్పలేను. కానీ నీ పాద పద్మాల పుప్పడి రేణువు సోకినంత మాత్రనే అది మాకు ముక్తికి, అదే ముక్తికి మార్గము, అదే ముక్తి, అదే మోక్షము. అమ్మా, నేను నిరంతరము జపించుకుని ఆనందించడానికి ఏదైనా ఒక దివ్య మంత్రము ఉపదేశించు తల్లి అని పరమశివుడు సాక్షాత్ జగన్మాతను అడుగుతున్నారు. క్రిందటి జన్మలో నవాక్షర తారక మంత్రము ఉపదేశించావు. పూర్వజన్మ అనుభవంతో చెప్తున్నాడు, స్మరణలోకి వచ్చి చెప్తున్నాడు స్వామి, నాకు కిందటి జన్మలో నువ్వు నవాక్షర తారక మంత్రాన్ని ఉపదేశించావు, అది ఇప్పుడు స్ఫురణలో లేదు, ఇప్పుడు నాకు అది గుర్తులేదు, దయచేసి మళ్ళీ నాకు దాన్ని ప్రబో ప్రబోధించు, ఉపదేశించు తల్లి అని అమ్మవారిని అడుగుతున్నారు. శివుడి అభ్యర్థనకు జగదంబిక సంతోషించింది. నవాక్షర మహామంత్రాన్ని అమ్మవారు శివుడికి ఉపదేశించింది. శివుడు పరమానందం పొందాడు. పాదాలకు సాష్టాంగపడి అక్కడే నిలబడ్డాడు. బీజాక్షర సంశోభితమైన ఆ తారక మంత్రాన్ని, ఆ మోక్షద కామద మంత్రాన్ని జపిస్తూ అలాగే అక్కడే అమ్మవారి దగ్గర పరవశించిపోతున్నాడు. అది చూసి నేను జగదీశ్వరిని స్తుతించాను. అది చూసి ఇప్పుడు ఎవరు, బ్రహ్మదేవుడు అన్నమాట, ఆయన మాట్లాడుతున్నారు. ఓ సర్వజ్ఞురాలా, ఇంత సన్నిహితంగా, ఇంత స్పష్టంగా నీ దర్శనం కలిగించే శక్తి వేదాలకు కూడా లేదు. అవి ప్రసాదించే హోమాలన్నింటిలోనూ స్వాహా స్వరూపినివి నువ్వే. యజ్ఞయాగాదులు చేసినప్పుడు మనము మంత్రాలు జపించినప్పుడు స్వాహ అనే అంటాం కదా, ఆ అమ్మ, ఆ స్వాహా తల్లివి, ఆ స్వరూపినివి కూడా నువ్వే తల్లి అని చెప్తున్నారు. ఇంత అద్భుతమైన బ్రహ్మాండాన్ని నువ్వు సృష్టిస్తున్నావు. నాకంటేను సమర్థుడెవరు అని ఇంతకాలము నేను భావించాను. అంటే వీళ్ళు కూడా ఒక మోహంలో ఉన్నారు, వీళ్ళే వీళ్ళే ఉన్నారనుకున్నారు. వీళ్ళకి ఇప్పుడు తెలిసిపోయింది, వీళ్ళను మించిన శక్తి ఉంది, ఆది పరాశక్తి ఉన్నది అన్న విషయము తెలిసింది. తెలుసుకున్నాక చెప్తున్నారు బ్రహ్మదేవుడు, నీ ఆజ్ఞను పాలించి సృష్టికర్తను కాగలగడం ఒక అదృష్టము, కానీ నేను ఒక ధన్యత్వము అని ఇప్పుడు తెలుసుకోగలిగాను. ఇంతకు ముందు ఆయన్నే త్రిమూర్తులే పాలన చేస్తున్నారు అని అనుకున్నారు కదా, అలా అహంకార భావంతోనే ఉండిపోయాడు. ఇప్పుడు ఆ విషయాన్ని తెలుసుకున్నాడు. అమ్మవారి అనుగ్రహం వలనే సృష్టిని సృష్టించగలుగుతున్నాను అనే విషయాన్ని తెలుసుకొని ఇప్పుడు చెప్తున్నారన్నమాట. ఇప్పుడు నాకు ఒక కొత్త గర్వము పొడసూపుతుంది. నీ పాదవంకజ పరాగాన్ని స్వీకరించగలిగాను అనేది ఇప్పటి నా గర్వము. ఇప్పుడు నేను నా అహంకారం తొలగిపోయి నేను నిన్నే సేవిస్తున్నాను. నీ పాదాలను చూసినప్పటి నుంచి నాకు ఒక కొత్త గర్వం వచ్చిందమ్మా, యథార్థం చెబుతున్నాను. కేవలము నీ దయ ధ- ధన్యుణ్ణి కాగలిగాను. నీ దయ వల్ల నేను ధన్యుణ్ణి కాగలిగాను. నన్ను పట్టి బంధించిన మోహని గలాలను పటాపంచలు చేసి నాలో నీ పట్ల భక్తిని స్థిరపరచు. సరో సరోజంలో పుట్టాను, దాని నుండి ఎలా విముక్తుణ్ణి చేస్తావు? అంతా నీ దయ. నీ ఆజ్ఞను పాలి పాటించడం ఒక్కటే నాకు తెలిసిన విద్య. నీ కింకరుణ్ణి, నన్ను దయచూపుము తల్లి అని ఇప్పుడు బ్రహ్మదేవుడు మాట్లాడుతున్నాడు. ఫస్ట్ మనకి బ్ర మహావిష్ణువుకి ఆ అమ్మవారు ఏంటి అనేది తెలుసుకోగలిగారు. ఆ తర్వాత అమ్మవారిని స్తుతించిన తర్వాత శివుడు, తర్వాత ఇప్పుడు బ్రహ్మదేవుడు. నిన్ను నీ ప్రభావాన్ని ఎరుగని వారు నన్ను ప్రభు అనుకుంటున్నారు. స్వర్గం కోరి యజ్ఞయాగాదులు చేసే వేదవేత్తలు కూడా ఇలాంటి భ్రమలోనే ఉంటున్నారు. ఎందుకంటే ఆయన సృష్టిస్తాడు కాబట్టి ఆయననే అనుకుంటున్నారు, సర్వస్వం బ్రహ్మనే అనుకుంటున్నారు అందరూ. యజ్ఞయాగాదులు చేసే వేదవేత్తలు కూడా నన్నే ఆ సర్వస్వము, నన్నే ప్రభువుగా అనుకుంటున్నారు. నిన్ను తెలుసుకోలేకపోవడము చాలా విడ్డూరంగా ఉంది. నువ్వు నన్ను సృష్టించావు, అది సృష్టిని చతుర్థ విభాగమని ఆజ్ఞాపించావు. ఇది ఇప్పటికీ తెలుసుకున్నాను. ఇప్పటి వరకు ఉన్న నా అహంకారాన్ని నన్ను క్షమించు తల్లి అని పదే పదే ప్రాధేయపడుతున్నాడు బ్రహ్మదేవుడు. సృష్టికర్త ఆయననే కాబట్టి ఆయన్నే ఆయన్నే అనుకున్నాడంట. ఆయన కూడా గర్వంతో అహంకారంతో ఆయననే అనుకున్నాడంట మొత్తం సృష్టిని సృష్టించేది. కానీ తెలుసుకున్నాడు, అమ్మవారి అనుగ్రహం వల్లనే, అమ్మవారి వల్లనే ఇదంతా ఆయన చేయగలుగుతున్నాను అనేది తెలుసుకొని క్షమించమని వేడుకుంటున్నాడు. అష్టవిధ యోగ మార్గాలలో అష్ట కష్టాలు పడే మూఢుల్ని చూస్తే జాలి వేస్తుంది. ఉచ్చారణ మాత్రం చేతనే పవిత్ర చతుర్ చరితుల్ని చేసి మోక్షాన్ని ప్రసాదించే నీ నామ మహిమ వారికి తెలియదు. అమ్మవారి నామంకి ఎంత ఉమ్, పవిత్రత ఉంది అనేది కూడా వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు అని చెప్తున్నారు. ఏదో ఒక వంకతోనైనా ఉచ్చరించిన మనము సిద్ధిని పొందుతాము. అమ్మవారి నామాన్ని ఏ రకంగానైనా జపించినా పర పరతత్వాన్ని సిద్ధిని పొందుతాము. అదేమి చిత్రమో గదా, అది సృష్టిని చతుర్థ విభాగి విభాగించడం అనేది నీకొక పెద్ద పనేమీ కాదు. కేవలము నీ చూపులతోనే చేసి వేయ చేసి వేయగలవు. సృష్టిని మొత్తము సృ నీ కళ్ళు కనుచూపుతోనే నువ్వు సృష్టించగలవు తల్లి అని చెప్తున్నారు. అయినా విధి అంటూ నన్నొక్కడిని కల్పించి ఆ పనిని నువ్వు నాకు అప్పగించడము నీ వినోదము. అమ్మవారు ఏదైనా ఆమె ఒక్కతే చేయగలంత సమర్థురాలు కాబట్టి ఇక్కడ మాకు కొన్ని విధులను కల్పించడం కోసమే మమ్మల్ని సృష్టించావు, మాకు ఈ పనులను అప్పజెప్పావు తల్లి, అది నీకు ఒక వినోదము, అది నీకు ఒక ఆట అని చెప్తున్నారు. నా తండ్రి విష్ణుమూర్తిని జగద్రక్షకుడు అనడము, నన్ను సృష్టికర్త అనడము అలాంటిదే. ఇప్పుడు విష్ణుమూర్తి ఏమో పాలన చేస్తాడు, బ్రహ్మదేవుడేమో సృష్టిస్తాడు. ఇది ఇలా చెప్పింది కూడా అది అనా- అని అలా సృష్టించి అలా చెప్పినది కూడా నువ్వే తల్లి అని చెప్తున్నారు. కాకపోతే మధుకైటభుల నుంచి నువ్వు రక్షించాల్సి వచ్చింది. ఎందుకట? నా నుదిటి నుండి పుట్టిన శివుణ్ణి సృష్టి సంహారకుడు అనిపిస్తుంది కూడా నువ్వే. అంటే బ్రహ్మ ఒక క్షణంలో భయపడి మధుకైటభుల నుంచి ప్రాణహాని కలిగినప్పుడు విష్ణువు దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు స్వామివారు కూడా నిద్రావస్థలో ఉండి ఆయన ఏమీ బయటికి రాలేకపోతే మళ్ళీ ఆ మహామాయను ప్రార్థించడం వల్లనే కదా, అమ్మవారు వచ్చి రక్షిస్తేనే కదా వీళ్ళు ఆ మహావిష్ణువు వాళ్ళతో పోరాడి బయటపడతారు, వీళ్ళు ఆ వాళ్ళని సంహరిస్తారు కదా. ఆ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. అంటే మేము ముగ్గురము నీ ద్వారా సృష్టింపబడి పాలన చేస్తున్నప్పటికీ నువ్వు లేనిదే ఏ పని మాకు జరగదు అని మళ్ళీ నువ్వు చెప్పావు అని చెప్తున్నారు. నువ్వు ఎక్కడ జన్మించావో విన్నవాడు గాని కన్నవాడు గాని ఈ భూ భూప్రపంచంలో ఎవడూ లేడు. ఎలా జన్మించావో తెలిసిన వాడు కూడా ఎవడూ లేడు. నువ్వు ఆదిశక్తివి, ఏకైక ద్వితీయ శక్తివి. అందుచేతనే నీ తంత్రాలు నీ మంత్రాలే తప్ప నిన్ను తెలుసుకోవడానికి మరొక మార్గము లేదు. అమ్మవారు ఎలా ఉన్నారు, ఎక్కడి నుంచి, ఎప్పుడైనా మనం ఏ చరిత్ర తీసుకున్నా అని పలానా దేవతల చరిత్రలు తీసుకుంటే వీళ్ళు ఇలా పుట్టారు అని వస్తుంది. కానీ అమ్మవారి గురించి చదివినప్పుడు మాత్రము ఆవిడ ఎలా వచ్చారు ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా ఎవరు చెప్పలేదు అని చెప్తున్నారు. ఎలా జన్మించిందనే విషయము, ఏ విధంగా అమ్మవారు ఉన్నారు అనే విషయాన్ని ఎవ్వరు ఇప్పటి వరకు కూడా తెలుసుకోలేకపోయారు. కాబట్టి నువ్వు ఏకైక అద్వితీయ శక్తివి, నీ తంత్రాలు నీ మంత్రాలే తప్ప మాకు ఇంకొక మార్గము లేదు, మరొక ఉపాయము లేదు. నువ్వు కేవలము స్వతంత్రురాలివి. నతే జన్మ కుత్రాపి దృష్టం శృతం వా కుత సంభవస్తేన కో అపీహ వేద కిలద్యాపి శక్తి స్వమేకా భవానీ స్వతంత్రే సమస్తైరతో బోధితాసి. నువ్వు మాతో ఉంటేనే మా విధులు మేము నిర్వర్తించగలుగుతాము, లేకపోతే నువ్వు లేనిదేదియు మాకు పనులు జరగవు. ఇది సత్యము. కానీ కొందరు అల్పాశులు అల్పాశయులు ఈ చిత్ర విచిత్ర వినోదాన్ని అర్థం చేసుకోలేక వృధాగా వివాదాస్పదలు అవుతున్నారు. అంటే అంతా మేమే, మా వల్లనే ఇదంతా జరుగుతుంది అనేసి కొందరు భావిస్తున్నారు. ఆద్య దేవుడైన ఈశ్వరుడు అకర్త, అనీహుడు, అనుపాది, అకలశ్రీ, నీ వినోదము, నీ నీ తీర్థము అంటే శక్తి ప్రధానము చూస్తూ ఉంటాడని విధిజ్ఞులు అంటున్నారు. అంటే పరమేశ్వరుడు అలాగే చూస్తూ ఉంటాడు అనే విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ. వేదులు, వేదాంతులు వీళ్ళందరూ అల్ప ఆశయులు వీళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటున్నారు. ఈ దృష్టాదృష్ట విభేదములో అంటే ప్రకృతి పురుషుడు అనే విభేదములో ఆ మహాపురుషుడు ఆద్య దేవేశ్వరుడు నీ విభువుడు, నీకంటే పూర్వుడు, మరింకా మూడవ ప్రమేయం అనేది లేదు. అంటే ఇక్కడ అమ్మవారు స్త్రీయా పురుషుడా అన్న విషయము ఆ చెప్తున్నారన్నమాట. ఆమెనే స్త్రీ, ఆమెనే పురుషుడు అని అనే విషయాన్ని చెప్తున్నారు. ఆ విషయాన్ని ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. ఇంత బ్రహ్మాండాన్ని ఆ మళ్ళీ త్రిమూర్తులను, సకల దేవతలను, దిక్పాలకులను ఇంతమందిని సృష్టించింది ఆ మహామాయ. కాబట్టి ఆ ఆమె గురించే మాట్లాడుతూ చెప్తున్నారన్నమాట. ప్రకృత పురుషుడా అమ్మవారు ఏంటి అనేది కూడా, ఆమె ఎలా పుట్టింది ఎలా అనే విషయం ఇప్పటి వరకు కూడా ఎవరు తెలుసుకోలేకపోయారు. కేవలం మంత్ర తంత్ర సాధనలోనే ఉండిపోయారన్న విషయాన్ని చెప్తున్నారు. అయితే అమ్మ, నాదొక చిన్న సందేహము. వేదవాక్యము మిథ్య కాదు, వేదంలో చెప్పింది అది నిజమవుతుంది కనుక అడుగుతున్నాను. విరోధాన్ని పరిహరించి మనశ్శాంతిని నాకు ప్రసాదించు. నాకున్న విరోధాన్ని తొలగించి నాకు మనశ్శాంతిని ప్రసాదించు. ఏకమేవ ద్వితీయము బ్రహ్మ అని కదా వేదాలు చెప్తున్నాయి. ఏకమేవాద్వితీయము అనే విషయాన్ని ఆ బ్రహ్మనే కదా అన్ని అన్ని వేదాలు చెప్తున్నాయి. అది నువ్వా లేక నీ విభుడైన పరాత్పర మహాపురుషుడా? అంటే నువ్వు అప్పుడే స్త్రీగా అప్పుడే పురుషుడుగా ఉంటావు కదా. ఈ విషయాన్ని నాకు తెలియజేయి, నా సందేహాన్ని తెలియజేయి తల్లి. ఏకమేవాద్వితీయం యద్బ్రహ్మా వేదవంతతి వై సాకి సాకిం త్వం వాప్యసౌ వాకిం సందేహం వినివర్తయః. ఈ ఏకత్వ ద్విత్వ విచారణలో మునిగిపోయిన నా మనస్సు ఒక నిశ్చయానికి రాలేకపోతుంది తల్లి. పుణ్య విశేషం వల్ల నీ పాద పద్మాలను సమాశ్రయించగలుగుతున్నాను. కాబట్టి నీ ముఖత వినే అవకాశము లభించింది. నా సందేహం తీర్చు. నిజానికి నువ్వు పురుషుడివా స్త్రీవా అది కూడా తెలియజెప్పు. పరాశక్తిని తెలుసుకొని భవసాగరం నుంచి విముక్తుణ్ణి అవుతాను. ఈ విషయాన్ని నేను తెలుసుకుంటాను. అసలు నువ్వెవరో మేము తెలుసుకుంటాను తల్లి. నువ్వు ఏంటి, పురుషుడివా స్త్రీవా అన్న విషయం నీవే చెప్పు తల్లి అనేసి బ్రహ్మదేవుడు అడుగుతున్నాడు.
పుమాపి పుమానసి త్వం శ్రీ వాసీవద విస్తరణతో మమః జ్ఞాత్వాహం పరమాం శక్తిం ముక్తః స్యౌ భగవసాగరాత్. నారద, వినయంగా కేవల జిజ్ఞాసతో అడిగిన నా ప్రశ్నకు ఆ మహాదేవి మృదువుగా క్లుప్తంగా సమాధానం చెప్పింది. నాకు సందేహాన్ని తీర్చింది. ఆ విషయాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. రమ మేడం
ఆ మ్యామ్
క్లోజ్ చేయమంటారా?
చూడండి మీరు ఎంతవరకు అయింది, రేపు చెప్పుకుందామంటే చెప్పుకుందాం.
ఆ
ఓకే, మీ చూడండి.
దీనితో దీనితో ఈ పారాయణాన్ని ముగిస్తున్నానండి. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఉమాసుందరి మ్యామ్ పాడండి.
లక్ష్మీదేవి పాట పాడతాం మేడం. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మ, రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మ, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మ, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మ, ప్రతి సంధ్యలో నిన్ను సేవింతునమ్మా, ప్రతి సంధ్యలో నిన్ను సేవింతునమ్మా, ఫల పుష్పములతోడార్చింతునమ్మా, ఫల పుష్పములతోడార్చింతునమ్మా. శ్రీలక్ష్మి జయలక్ష్మి శ్రీ మహాలక్ష్మి మమ్మేలు రావమ్మ సౌభాగ్యలక్ష్మి. శ్రీలక్ష్మి జయలక్ష్మి శ్రీ మహాలక్ష్మి మమ్మేలు రావమ్మ సౌభాగ్యలక్ష్మి. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మ, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మ. పాలకడలిని పుట్టి ప్రభవించినావు, శ్రీ సౌరి చేయంది శోభించినావు. పాలకడలిని పుట్టి ప్రభవించినావు, శ్రీ సౌరి చేయంది శోభించినావు. స్థితికారకామూర్తి శక్తి నీవమ్మా, కొలిచేటి వారింట కలిమి నీవమ్మా. స్థితికారక మూర్తి శక్తి నీవమ్మ, కొలిచేటి వారింట కలిమి నీవమ్మ, సోమసుందరిని సోదరివి నీవు, సోమసుందరిని సోదరివి నీవు, శుభములు కూర్చేటి శ్రీమూర్తివమ్మ, శుభములు కూర్చేటి శ్రీమూర్తివమ్మ, శ్రీలక్ష్మి జయలక్ష్మి శ్రీ మహాలక్ష్మి మమ్మేలు రావమ్మ సౌభాగ్యలక్ష్మి, శ్రీలక్ష్మి జయలక్ష్మి శ్రీ మహాలక్ష్మి మమ్మేలు రావమ్మ సౌభాగ్యలక్ష్మి, రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మ, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మ, రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మ, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మ. జై శ్రీకృష్ణ.
మాత్రే నమః. చాలా బాగా పాడారు మ్యామ్. బాగుంది. Okay ma'am. Radha ma'am,
ఆ మేడం.
సెషన్ ఏం చేసుకుందామా?
ఆ.
ఓకే.